Welcome to my channel. ఈ వీడియోలో ఏపీ ప్రభుత్వ ఉద్యోగులకు మరియు పెన్షనర్లకు అతి ముఖ్యమైన సమాచారము. ఎట్టకేలకు ఉద్యోగ పెన్షనర్ల నగదు రహిత వైద్యం అమలుకు సర్వం సిద్ధం. పూర్తి వివరాలు అయితే వీడియోలో తెలుసుకుందాము. వీడియో అయితే ఎక్కడే కానీ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూసేయండి, అప్పుడే ఇన్ఫర్మేషన్ పూర్తిగా అర్థమవుతుంది. అలాగే వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు వీడియోకి అయితే లైక్ చేయండి ఫ్రెండ్స్. ఈ వీడియోని తోటి ఉద్యోగ పెన్షన్ మిత్రులతో అయితే షేర్ చేయండి. కొత్తగా చూస్తున్నవారు ఇంకెవరైనా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. దీని ద్వారా నేను చేసే లేటెస్ట్ వీడియోస్ అన్నీ మీ వరకు రీచ్ అవుతాయి. ఇక ఆలస్యం చేయకుండా వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాము ఫ్రెండ్స్. ఇక విషయానికి వచ్చినట్లయితే AndhraPradesh రాష్ట్రంలోని ప్రభుత్వ ఉద్యోగులకు మరియు పెన్షనర్లకు అత్యంత కీలకమైన Employee హెల్త్ స్కీమ్ పునరుద్ధరణకు మార్గం సుగమం అవుతోంది. దీర్ఘకాలంగా ఎదురుచూస్తున్న పూర్తి స్థాయి నగదు రహిత వైద్యాన్ని ఈ నెలాఖరులోగా తిరిగి ప్రారంభించేందుకు వైద్య ఆరోగ్య శాఖ శరవేగంగా అడుగులు వేస్తోంది. ఈ మేరకు నూతన విధి విధానాలు ఖరారు కానున్నాయని అధికారులు స్పష్టం చేశారు. జేఏసీ నేతలతో అధికారుల సమావేశం. నగదురహిత వైద్యం అమలు పురోగతిపై ఆరా తీసేందుకు జేఏసీ నాయకులు శ్రీ చావా రవి నేతృత్వంలోని బృందం ఇటీవల ఆరోగ్య శాఖ ఉన్నతాధికారులతో సమావేశమయ్యారు. ఈ సందర్భంగా అధికారులు పథకం అమల్లో ఉన్న అడ్డంకులు, వాటిని అధిగమించేందుకు ప్రభుత్వం తీసుకుంటున్న చర్యలను వారికి వివరించారు. ప్రైవేటు ఆసుపత్రుల బకాయిల చెల్లింపులకు హామీ. ఈహెచ్ఎస్ పథకం అమల్లో ప్రధాన అవరోధంగా ఉన్నటువంటి ప్రైవేట్ ఆసుపత్రుల బకాయిల సమస్యల పరిష్కారానికి ప్రభుత్వం నిర్ణయాత్మక హామీ ఇచ్చింది. Empanelled private hospitals association ప్రతినిధులతో జరిగిన సమావేశంలో తమకు చెల్లించాల్సిన కోట్ల రూపాయల బకాయిలను పూర్తిగా చెల్లిస్తేనే పథకాన్ని అమలు చేస్తామని వారు స్పష్టం చేశారు. దీనిపై సానుకూలంగా స్పందించిన ప్రభుత్వం ఇప్పటికే కొంత మొత్తాన్ని విడుదల చేసిందని, ఈ నెలాఖరులోనే మిగిలిన బకాయిలను కూడా పూర్తిగా క్లియర్ చేస్తామని అధికారుల బృందం జేఏసీ నేతలకు తెలియజేసింది. అమలుకు ముందు చేపట్టాల్సిన కీలక సంస్కరణలు. బకాయిల చెల్లింపులతో పాటు పథకాన్ని మరింత పటిష్టంగా, పారదర్శకంగా మార్చేందుకు ప్రభుత్వం పలు సంస్కరణలు చేపడుతోంది. అవి ఏంటంటే ప్యాకేజీ రేట్ల సవరణ. ప్రస్తుత వైద్య ఖర్చులకు అనుగుణంగా వివిధ చికిత్సల ప్యాకేజీ రేట్లను అనుసరించాల్సి ఉంది. రెండవది అదనపు ప్రొసీజర్ల చేరిక. ఆధునిక వైద్య విధానాలు, కొత్తగా అందుబాటులోకి వచ్చినటువంటి చికిత్సలను పథకంలో చేర్చనున్నారు. ఎం ప్యానెల్డ్ ఆసుపత్రుల జాబితా అప్డేట్. కొత్తగా ప్రమాణాలు పాటిస్తున్న ఆసుపత్రులను జాబితాలో చేర్చడం, సేవల్లో నాణ్యత లేని వాటిని తొలగించడం వంటి ప్రక్రియలు పూర్తి చేయనున్నారు. నాలుగోది ట్రస్టులో సభ్యుల నియామకం. పథకం పర్యవేక్షణ, నిర్వహణ కోసం ఏర్పాటు చేసిన ట్రస్టులో సభ్యులను నామినేట్ చేయాల్సి ఉంది. పథకం విస్తరణ. ప్రభుత్వ రంగ సంస్థలు, సొసైటీలు, గ్రాంట్ ఇన్ ఎయిడెడ్ సంస్థల ఉద్యోగులను కూడా ఈ పథకం పరిధిలోకి తీసుకురావాలని ప్రభుత్వం భావిస్తోంది. ఉన్నత స్థాయి సమావేశంతో తుది నిర్ణయం. ఈ పనులన్నీ ప్రస్తుతం పురోగతిలో ఉన్నాయని, వీటన్నిటిపై తుది నిర్ణయం తీసుకుని పథకానికి తుది ఆమోదముద్ర వేయడానికి త్వరలోనే రాష్ట్ర ప్రభుత్వ ప్రధాన కార్యదర్శి సంక్షేమంలో కీలక సమావేశం జరగనుంది. ఈ సమావేశంలో వైద్య ఆరోగ్య శాఖ ముఖ్య కార్యదర్శి, ఆర్థిక శాఖ ముఖ్య కార్యదర్శి పాల్గొని అన్ని అంశాలపై చర్చించి విధి విధానాలను ఖరారు చేస్తారు. లక్షలాది మంది ఉద్యోగులు, పెన్షనర్ల ఆరోగ్య భద్రతకు సంబంధించిన ఈ పథకాన్ని ఈ నెలాఖరులోగా పునఃప్రారంభించే అవకాశాలు స్పష్టంగా కనిపిస్తున్నాయని వైద్య ఆరోగ్య శాఖ అధికారులు ధీమా వ్యక్తం చేశారు. ఈ సమావేశం విజయవంతమైతే ఏపీలో ఉద్యోగులు, పెన్షనర్లకు పూర్తి స్థాయిలో నగదురహిత వైద్యం అందుబాటులోకి వచ్చి వారి చిరకాల స్వప్నం నెరవేరనుంది. ఉద్యోగులు, పెన్షనర్లకు శుభవార్త. ఈ నెలాఖరులోగా నగదు రహిత వైద్యం ఈహెచ్ఎస్ పునఃప్రారంభం. ప్రధాన అంశాలు: ఉద్యోగులు, పెన్షనర్ల చిరకాల వాంఛ అయినటువంటి పూర్తిస్థాయి నగదురహిత వైద్యం త్వరలో సాకారం కానుంది. పెండింగ్ బకాయిల చెల్లింపు, ప్యాకేజీ రేట్ల సవరణ వంటి కీలక అడ్డంకులను అధిగమించేందుకు ప్రభుత్వం కసరత్తు. ప్రభుత్వ ప్రధాన కార్యదర్శి నేతృత్వంలో ఉన్నత స్థాయి సమావేశం అనంతరం తుది నిర్ణయాలు, విధి విధానాలు ఖరారు.